Jailer
ఫుల్లుగా పూర్తి చేస్తే కానీ మళ్ళీ రాను. ఏయ్.
సూపర్ స్టార్ rajinikanth కెరీర్లోని బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన సినిమా jailer. ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లు కొల్లగొట్టిన ఈ సినిమా rajinikanth అభిమానులను కోలరెగరేసుకునేలా చేసింది. ఇంత భారీ విజయం సాధించిన ఈ మూవీకి సంబంధించి తాజా అప్డేట్ సినీ ప్రియులకు ఆసక్తి పెంచుతోంది. rajinikanth కథానాయకుడిగా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన యాక్షన్ థ్రిల్లర్ jailer. అప్పటి వరకు హిట్ సినిమా లేని rajinikanthకు jailerతో మంచి విజయాన్ని అందించింది. గత ఏడాది ఆగస్టులో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆరు వందల కోట్లకు పైగా కలెక్షన్లను సాధించింది. నిర్మాతకు కూడా భారీ లాభాలను తెచ్చిపెట్టిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన సీక్వెల్ వార్త వైరల్ అవుతోంది. jailer చిత్రాన్ని సన్ పిక్చర్స్ కళానిధి మారన్ నిర్మించారు. ఈ సినిమాను నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్ట్ చేయగా అనిరుద్ సంగీతం అందించారు. తాజాగా ఈ సినిమాకు సీక్వెల్ పనులను డైరెక్టర్ ప్రారంభించారట. హుకుం పేరుతో పార్ట్ టూ పనులను ఆయన మొదలుపెట్టేశారు. ఈ జూన్లో ప్రీ ప్రొడక్షన్ పనులను కూడా స్టార్ట్ చేయబోతున్నారు. Jailer టూ హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో ఒక వార్త అయితే ట్రెండ్ అవుతోంది. దీంతో jailer ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. rajinikanth ఇప్పటికే రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు. దర్శకుడు లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో ఓ చిత్రం రూపొందుతోంది. ఇప్పటికే షూటింగ్ జరుపుకుంటున్న ఈ ప్రాజెక్టుకు ఏప్రిల్ ఇరవై రెండున టైటిల్ ఖరారు చేశారు. సన్ పిక్చర్స్ పతాకంపై కళానిధి మారన్ ఈ మూవీని నిర్మిస్తున్నారు. మరోవైపు టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో వేటయన్ చిత్రాన్ని కూడా rajinikanth పట్టాలెక్కించనున్నారు. jailerలో కన్నడ నటుడు శివరాజ్ కుమార్, మలయాళ నటుడు మోహన్ లాల్, బాలీవుడ్ నటుడు జాకీ ష్రాఫ్ తదితరులు కీలక పాత్రలు పోషించడం సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రమ్యకృష్ణ, తమన్నా, సునీల్, మిర్నా మేనన్, యోగిబాబు కీలక పాత్రలో మెప్పించారు. టైగర్ ముత్తువేల్ పాండియన్ గా రజనీ హీరోయిజానికి ఫ్యాన్స్ ఫిదా అయితే వర్మన్ గా వినాయకన్ విలనిజానికి కూడా అదే రేంజ్ లో విజిల్స్ పడ్డాయి. Jailer సినిమా అమెజాన్ ప్రైమ్ లో అందుబాటులో ఉంది.